నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని DEO కార్యాలయం ముట్టడికి ఏబీవీపీ ప్రయత్నం చేసింది. వీరిని పోలీసులు అడ్డుకోగా ఈ తరుణంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర సభ్యత్వ కార్యదర్శి రాకేష్ మీడియాతో మాట్లాడుతూ DEO కానీ ఎంఈఓ కానీ ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకున్న దాఖలు ఎక్కడా లేవని, వీరు ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థలు ఇచ్చే ఎలక్షన్స్ ఫండ్ కోసం వారికి కొమ్ము కాస్తున్నారని ఘాటుగా స్పందించారు. మొన్నటికి మొన్న పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారని ప్రత్యక్షంగా ఎవిడెన్స్తో పుస్తకాలు బయట వేసినా కూడా DEO స్పందించకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ప్రైవేట్ కార్పొరేటర్ పాఠశాలల యాజమాన్యులు విద్యార్థులు వారి తల్లిదండ్రుల రక్తాలను తాగుతున్నారని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి DEO స్పందించి ఈ సమస్యలపైన ప్రైవేట్ పాఠశాలలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని, మౌలిక సదుపాయాలను కల్పించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుందన్నారు.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, రావాలి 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 రావాలి.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా.
రావాలి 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 రావాలి.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా రేవంత్ రెడ్డి నీ ప్రభుత్వం మూసేస్తుంది తప్పకుండా. ఈరోజు టీవీ వస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేని కారణంగా పేద మధ్యతరగతి విద్యార్థులు ఈరోజు ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల అన్యాయంగా విద్యార్థుల కూర్చొని లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులు రక్తం తాగుతున్నారు. కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకొని డీఈఓ తొలగించాలని లేని ఎడల నీ యొక్క కలెక్టరేట్ కావచ్చు, నీ యొక్క సెక్రటరీ కావచ్చు, తప్పకుండా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా
విద్యార్థులతో చెలగాటమా?
Justice, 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 justice. రావాలి, రావాలి. We want, we want justice. Sir sir మేము చేస్తాం సార్. సార్ మేము చేసే విద్యార్థులు సార్ సార్ మేము చేసే విద్యార్థుల కోసం. సార్ ఇది రౌడీ సార్, మీరు చేసే రౌడీ మేము చేసే రౌడీ సార్. మేము శాంతియుతంగా సార్, మేము శాంతియుతంగా
ఈరోజు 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 మొన్నటి దాకా
ఇదా సార్, ఇదా సార్, ఇదా సార్.
ఈరోజు మొన్నటి దాకా టిఆర్ఎస్ ప్రభుత్వానికి కొమ్ము కాసినటువంటి పోలీసులు ఈ రోజు అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొమ్ము కాస్తా ఉన్నారు. ఈ రోజు మేము ఇక్కడికి రాక ముందుకే మాకన్నా ముందే మాకన్నా ముందే ఈ రోజు ఇక్కడికి వచ్చి వారి డిఓకి డిఓకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ నుంచి డిఓని బయటికి పంపించారు. ఇది ఎంతవరకు న్యాయం అన్నది ఈ రోజు ప్రభుత్వం చెప్పాలి.
పోలీసులం, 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 పోలీసులం. We want, we want, we want. తొలగించాలి డీఓని వెంటనే, తొలగించాలి డీఈఓని వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా? పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే,
నియమించాలి వెంటనే.
అరికట్టాలి ప్రైవేట్ దోపిడీలు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా? వెంటనే పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే.
పాఠశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్
విరుద్ధంగా నడుస్తున్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల పైన వెంటనే. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా? నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. సస్పెండ్ చేయాలి స్పందించే స్పందించే డిఓని వెంటనే. సస్పెండ్ చేయాలి స్పందించే డిఓని వెంటనే. విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థులకు అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా సకాలంలో పాఠ్య పుస్తకాలు అందక ఈరోజు విద్యార్థులు బయట కొను కొనుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో వస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాదేచ్ఛగా ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ డొనేషన్ల పేరిట లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా ఈరోజు ఎంఈఓలు కావచ్చు, డిఈఓలు కావచ్చు, పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ లేవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేము ఒక్కటే సూటి అడుగుతున్నాం, ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి పని ఈరోజు మీరు కూడా ఇదే పని చేస్తున్నారు. ఏదైతే ఆ ప్రభుత్వం విద్యార్థులను విస్మరించి విద్యారంగాన్ని పూర్తిగా తుంగలో దొక్కుతూ ఈరోజు విద్యార్థుల విద్యార్థుల జీవితాలను అంధకారంలో నెట్టేస్తున్న పరిస్థితి ఆనాడు బీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అదే పాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలపైన చర్యలు తీసుకున్న దాఖలు ఎక్కడ లేవు. ఈరోజు కార్పొరేట్కు కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి ఎలక్షన్ ఫండ్కు మీరు వాళ్ళకు కొమ్ము కాస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న పాఠ్య పుస్తకాలు పాఠశాలలో అమ్ముతున్నారని చెప్పేసి డైరెక్ట్ మనం పట్టుకున్న సందర్భంలో వాటిని ప్ర- ప్రత్యక్షంగా మేము అక్కడ ఎవిడెన్స్తో మేము అక్కడ పుస్తకాలు బయట వేసినా కూడా స్థానిక డీఈఓ మా యొక్క నెంబర్లకు స్పందించకపోవడం బాధాకరమైన విషయం. ఈరోజు డీఈఓ ఈరోజు పాఠ్య పాఠ్య పుస్తకాలకు అమ్ముడు పోయి, ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు అమ్ముడు పోయి ఎంతవరకు ఈరోజు సొమ్ము కా- కాజేసుకున్నాడని చెప్పేసి సభ ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యార్థులకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు చదువుతున్నటువంటి వి- విద్యా సంస్థలో ఈరోజు టిక్ రిక్రూట్మెంట్ లేని కారణంగా, టీచింగ్ నాన్ టీచింగ్ లేని కారణంగా ఈరోజు విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు పోతుంటే ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల యొక్క రక్తాలను, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రక్తాలను తాగుతున్నారు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి డీఈఓ కావచ్చు స్పందించి ఈ యొక్క సమస్యలపైన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపైన చర్యలు తీసుకొని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి, మౌలిక సదుపాయాలను వెంటనే బ- ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తా ఉంది. నా పేరు రాకేష్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏబీ.